వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభా నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. మహాగణాధిపతయే నమః. మహాశైలర ప్రేక్షక శ్రోత మహాశైలకు నా శుభాభివందనములు. మునుపు ఎపిసోడ్లో మనము యోని కూటమి గురించి తెలుసుకున్నాము. మొట్టమొదట వర్ణము, వశ్యము, వర్ణ, వశ్య, యోని ఈ మూడు కూటాలు, తర్వాత తార, ఈ నాలుగు కూటాలు మనం తెలుసుకున్నాము. ఇక ఐదోది గ్రహమైత్రి కూటమి. ఈ గ్రహమైత్రి కూటమి అనేది మా గ్రహమైత్రి అనే దాంట్లోనే ఉంది. గ్రహాలను అనుసరించి మనము ఈ యొక్క గుణాలు వేసి వస్తుంది అనమాట. ఈ గ్రహమైత్రిలో మేషానికి, వృశ్చికానికి కుజుడు అధిపతి, తర్వాత వృషభానికి తులకు శుక్రుడు అధిపతి, మిథునానికి కన్యకు బుధుడు అధిపతి, కర్కాటకానికి చంద్రుడు, సింహానికి వచ్చేసి రవి, ఆ తర్వాత ధనస్సుకు మీనానికి గురువు అధిపతి, ఇక కుంభ మకరాలకు శని అధిపతులు. ఈ విధంగా మనము ఈ గ్రహాలకు ఎవరెవరు అధిపతులని ముందు తెలుసుకోవాలి. ఆ విధంగా తెలుసుకున్న తర్వాత ఇందులో ఏ ఏ గ్రహానికి శత్రుత్వం ఉంది, ఏ ఏ గ్రహానికి మిత్రత్వం ఉంది, ఏ ఏ గ్రహాలు సములవుతారు, ఏ ఏ గ్రహాలు సమమిత్రులు అవుతారు, ఏ ఏ గ్రహాలు సమశత్రులు అవుతారు, ఆ తర్వాత చివరిది ఏ ఏ గ్రహాలు మిత్రశత్రువులు అవుతారు అనేటువంటివి కూడా మనం గ్రహించుకోవాల్సి వస్తుంది. ఇవి మీకు పంచాంగాల్లో బాగా పొందుపరిచినారు, దాన్ని అనుసరించి చేసుకోవచ్చు, లేదా శ్లోక రూపంలో కూడా ఉంటుంది. ఆ శ్లోకాన్ని కూడా అభ్యసిస్తే మీకు సులభంగా ఈ శత్రుత్వము, మిత్రత్వము, సమత్వము, అతి శత్రుత్వము ఇవన్నీ కూడా మీకు తెలిసిపోతాయి అన్నమాట. అది తెలుసుకున్న తర్వాతనే మనము ఈ గ్రహాలకు గుణాలు వేసేది వస్తుంది. ఇది ముందు మనము గమనించుకోవాలి. సరే, మీకు ఉదాహరణకు చెప్తాను.
ఇక్కడ శత్రుత్వంలో శనికి రవి శత్రుత్వం, పూర్తి శత్రుత్వం అన్నమాట. శనికి రవి పూర్తి శత్రుత్వము. అట్లనే శుక్రునికి రవి కూడా శత్రువు అవుతాడనమాట. అంటే రవికి శని శుక్రులు ఇద్దరు శత్రువులు అవుతారు. కానీ చంద్రునికి శత్రువులు ఎవరు లేరు. అట్లే కుజునికు బుధుడు శత్రువు అవుతాడు, బుధునికి చంద్రుడు శత్రువు అవుతాడు. ఆ తర్వాత గురువుకు బుధ శుక్రుడు శత్రువులు అవుతారు. శుక్రునికి రవిచంద్రుడు శత్రువులు అవుతారు. శనికి రవి చంద్ర కుజులు ఈ మూడు గ్రహాలు కూడా శత్రుత్వాలు అవుతాయి. కానీ చంద్రుడికు శని మాత్రము శత్రుడు కాదు. అది గుర్తుపెట్టుకొని ఇటువంటివన్నీ చాలా కొంచెము డీప్గా మనము ఆలోచన చేసి వేయాల్సి వస్తుంది. ఇది మనకు పంచాంగంలో ఉంటుంది. గ్రహ మా మిత్ర శత్రు సమత్వంలో అనేటువంటి ఒక పట్టిక ఉంది. ఆ పట్టికను చూస్తే మీకు అర్థమవుతుంది. దాన్ని అనుసరించి మీరు గుణాలు వేసుకోవాల్సి వస్తుంది అన్నమాట. వేసుకునేటప్పుడు మాత్రము మీరు కొంచెం తప్పు కూడా దాంట్లో గుణాలు వేసుకోవడం అనేది మనకు ఇబ్బంది కలుగజేస్తుంది. ఇది ముందు మీరు గుర్తుపెట్టుకొని గుణాలు వేసేది ముందు ఒకసారి బట్టి నాలుగు సార్లు చూసుకొని గుణాలు వేయాల్సి వస్తుంది. ఇది ఈ విషయం.